ఈ అనాలిసిస్ మరియు వీక్లీ రౌండప్ను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. స్వాగతం. ఈ వారం అంటే సెప్టెంబర్ 15 నుంచి 21 వరకు హైదరాబాద్ Real Estate మార్కెట్ను ఇంకా మన పౌర జీవనాన్ని ప్రభావితం చేసిన కొన్ని ముఖ్యమైన వార్తలను ఇప్పుడు చూద్దాం. ప్రముఖ న్యూస్ పేపర్ల నుంచి తీసుకున్న సమాచారం ఇది.
నమస్కారం. అవును, హైదరాబాద్ లాంటి డైనమిక్ సిటీలో ఎప్పటికప్పుడు ఏం జరుగుతోందో తెలుసుకోవడం చాలా ముఖ్యం కదా.
ముఖ్యంగా ఈ రోజు సెప్టెంబర్ 21న వచ్చిన కొన్ని కీలక వార్తలను కొంచెం వివరంగా చర్చిద్దాం. ఆ తర్వాత వారం మొత్తం జరిగిన ముఖ్యమైన విషయాలను కూడా క్లుప్తంగా టచ్ చేద్దాం.
యా, ఈ వారం చూస్తే డెవలప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంకా కొన్ని రెగ్యులేటరీ న్యూస్ అన్నీ కలిపి ఉన్నాయి.
రైట్. ముందుగా గాజుల రామారం ఆక్రమణల విషయంతో మొదలు పెడదాం. ఇది ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్ కదా.
అవును.
అక్కడ హైడ్రా కూల్చివేతలు మొదలయ్యాయి. 100 ఎకరాలకు పైగా కబ్జా అంటున్నారు.
అబ్బో, 100 ఎకరాలా?
యా, మొదట్లో దాని విలువ సుమారు 4,500 కోట్లు అన్నారు. కానీ నిన్న హైడ్రా కమిషనర్ ఏమో మొత్తం 275 ఎకరాలు, దాని విలువ 13,000 కోట్లు అంటున్నారు.
13,000 కోట్ల? అంటే ఇది చాలా పెద్ద స్కామ్ అనమాట.
అవును, దీని వెనక పెద్ద రాజకీయ నాయకులు, అధికారులు ఉన్నారని కూడా ఆరోపణలు వస్తున్నాయి. మరి అక్కడ చిన్న చిన్న ప్లాట్లు అంటే 60-70 గజాలు కొనుక్కున్న పేదల పరిస్థితి ఏంటి? వాళ్ళు 5-10 లక్షలు పెట్టి కొన్నారట.
ఇది నిజంగా చాలా కాంప్లెక్స్ ఇష్యూ. అంటే ఒకవైపు ప్రభుత్వ భూమిని కాపాడాలి, మరోవైపు ఏ పాపం తెలియని చిన్న ఇన్వెస్టర్లు నష్టపోకూడదు.
కరెక్ట్.
ఇక్కడ చూడాల్సిందేంటంటే ఇది కేవలం భూమి కబ్జా మాత్రమే కాదు, ఇదొక సిస్టమిక్ ఫెయిల్యూర్ లాంటిది. అధికారుల సపోర్ట్ లేకుండా నకిలీ కరెంటు, నల్లా కనెక్షన్లు రావడం సాధ్యం కాదు కదా.
నిజమే.
హైడ్రా ఇప్పుడు యాక్షన్ తీసుకుంటోంది. కానీ వాళ్ళు చెప్పినట్టు ఆ 13,000 కోట్ల విలువైన భూమిని పూర్తిగా రికవర్ చేసి మళ్లీ కబ్జా కాకుండా కాపాడగలరా అన్నది పెద్ద ప్రశ్న. ఒకవేళ ఇది సక్సెస్ అయితే మాత్రం ప్రభుత్వ ల్యాండ్స్ ప్రొటెక్షన్ విషయంలో అదొక పెద్ద మైలురాయి అవుతుంది.
మరి ఆ చిన్న ప్లాట్లు కొన్న వాళ్ళ సంగతి?
అదే, హైడ్రా చర్యల్లో బ్యాలెన్స్ ఉండాలి. పెద్ద కమర్షియల్ నిర్మాణాలపై ఫోకస్ చేస్తూనే ఆ సామాన్య ప్రజల మీద తక్కువ ఇంపాక్ట్ ఉండేలా చూడాలి. అది సవాలే మరి.
సరే, ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయానికొస్తే సవరించిన హెచ్ఎం రోడ్ల జాబితా రెడీ అయిందట కదా?
అవును, హైబ్రిడ్ యాన్యుటీ మోడల్.
యా, దీని కింద జిల్లాల వారీగా ప్యాకేజీలు 9 లేదా 11 అనుకుంటా. అన్నీ పొడవైన కారిడార్లు, అంటే కనీసం 50 కిలోమీటర్లు ఉండేలా. ముఖ్యంగా టూరిజం, టెంపుల్ రూట్లకు ప్రయారిటీ ఇస్తున్నారట. మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్ సుమారు 10,000 కోట్లు అంటున్నారు. క్యాబినెట్ అప్రూవల్ కోసం వెయిటింగ్ అట.
హై మోడల్ అనేది ప్రభుత్వానికి ఫైనాన్షియల్ బర్డెన్ కొంచెం తగ్గించే పద్ధతి కదా. కొంత గవర్నమెంట్, కొంత కాంట్రాక్టర్ పెట్టుబడి పెడతారు.
అవును.
ఇవి పూర్తయితే మాత్రం కనెక్టివిటీ బాగా పెరుగుతుంది. ఆయా కారిడార్ల వెంబడి ఉన్న ప్రాంతాల్లో Real Estate వాల్యూస్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. క్యాబినెట్ అప్రూవల్ వస్తే పనులు మొదలవుతాయి.
ఓకే, ఇంకో చిన్న అప్డేట్.
గచ్చిబౌలిలో ఫీనిక్స్ IT SEZ నుంచి కొంత ల్యాండ్, ఒక 2.27 హెక్టార్లు డీనోటిఫై చేశారట.
ఇది ఇంట్రెస్టింగ్. గచ్చిబౌలి లాంటి ప్రైమ్ ఏరియాలో సెజ్ ల్యాండ్ డీనోటిఫై చేస్తున్నారంటే దాని వెనుకేదో కారణం ఉండి ఉంటుంది. బహుశా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరాలు అంటున్నారు కానీ.
లేక వేరే కమర్షియల్ ప్లాన్స్ ఏమన్నా ఉండొచ్చా?
ఉండొచ్చు. ల్యాండ్ యూసేజ్ని మార్చుకునే వెసులుబాటు డెవలపర్లకు, ప్రభుత్వానికి ఉంటుంది. గచ్చిబౌలి లాంటి చోట ల్యాండ్ యూసేజ్ నీడ్స్ మారుతున్నాయనిది సూచిస్తుందేమో.
సరే. ఇక శివారుల్లో ప్రభుత్వ ల్యాండ్ ఎక్విజిషన్ గురించి కూడా ఒక వార్త వచ్చింది. పెద్ద మంగళారంలో, అంటే మొయినాబాద్ దగ్గర ఓఆర్ఆర్కి దగ్గరలో ఒక 383 ఎకరాలు ప్రభుత్వం తీసుకోబోతోందట. దాని విలువ సుమారు 2,000 కోట్లు అంటున్నారు. కానీ దేనికోసం అనేది ఇంకా సీక్రెట్గా ఉంచారు. రైతులకు మాత్రం పరిహారంగా డెవలప్ చేసిన ప్లాట్లు ఇస్తారట.
ఇది గవర్నమెంట్ స్ట్రాటజీలో భాగంలా ఉంది. శివారులో ఉన్న గవర్నమెంట్ ల్యాండ్స్ని కంట్రోల్లోకి తెచ్చుకోవటం లేదా ఉపయోగించుకోవటం లాంటిది.
జీవో 111 ఎఫెక్ట్ కూడా ఉంటుందా?
ఏమో, ఆ యాంగిల్ కూడా ఉండొచ్చు. బహుశా ఎకో ఫ్రెండ్లీ ప్రాజెక్టులు ఏమైనా ప్లాన్ చేస్తున్నారేమో. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం పరిహారం. డెవలప్డ్ ప్లాట్స్ ఇస్తామంటున్నారు. అది రైతులకి ఎంతవరకు లాభదాయకంగా ఉంటుంది, ఆ ప్రాసెస్ అంతా స్మూత్గా జరుగుతుందా అనేది చూడాలి.
అవును, పారదర్శకత ముఖ్యం. అసలు ఆ ల్యాండ్ దేనికి తీసుకుంటున్నారో చెప్తే బావుంటుంది.
ఖచ్చితంగా.
ఇక చివరిగా జీఎస్టీ ఇంపాక్ట్. సెప్టెంబర్ 22 నుంచి సిమెంట్, టైల్స్ లాంటి కొన్ని వస్తువులపై జీఎస్టీ తగ్గుతుందంటున్నారు కదా?
అవును, కౌన్సిల్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారు.
దీనివల్ల కన్స్ట్రక్షన్ కాస్ట్ ఒక 2 నుంచి 2.5% తగ్గొచ్చని అంచనా వేస్తున్నారు. మరి ఇది బయర్స్కి పాస్ ఆన్ అవుతుందా? బిల్డర్లలో కొంచెం కన్ఫ్యూజన్ ఉందంటున్నారు.
ఇక్కడ కొంచెం ట్రిక్కీ విషయం ఉంది. ఇన్పుట్ కాస్ట్ తగ్గినా ఫైనల్ ప్రోడక్ట్ ప్రైస్ తగ్గకపోవచ్చు, ముఖ్యంగా అండర్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్టులో.
ఎందుకని?
ఎందుకంటే బిల్డర్లు ఆల్రెడీ పాత రేట్లకే మెటీరియల్ కొని ఉండొచ్చు, వాళ్ళ అగ్రిమెంట్లు అట్లా ఉండొచ్చు. సో ధర తగ్గించడం కన్నా బహుశా కొన్ని ప్రోడక్ట్ అప్గ్రేడ్స్ లాంటివి ఆఫర్ చేసే అవకాశం ఉంది.
అంటే కొత్తగా లాంచ్ అయ్యే ప్రాజెక్టుల్లో ఈ బెనిఫిట్ కనిపించొచ్చా?
యా, కొత్త ప్రాజెక్టులకైతే ఈ జీఎస్టీ తగ్గింపు ప్రయోజనం దక్కే ఛాన్స్ ఎక్కువ. సిమెంట్ ధరలు కూడా ఈ మధ్య మారుతున్నాయి, అది కూడా చూడాలి.
ఓకే, ఇవి ఈరోజు అంటే సెప్టెంబర్ 21 నాటి ముఖ్యమైన వార్తలు. ఇక ఈ వారం మొత్తం మీద జరిగిన కొన్ని ఇతర కీలక పరిణామాలను కూడా బ్రీఫ్గా చూద్దాం.
యా, ఈ వారం కొన్ని మేజర్ అనౌన్స్మెంట్స్ వచ్చాయి. ఒకటి ఫ్యూచర్ సిటీ, దేశంలోనే ఫస్ట్ నెట్ జీరో సిటీగా ట్రిలియన్ డాలర్ ఎకానమీ టార్గెట్తో డెవలప్ చేస్తామని సీఎం చెప్పడం.
అవును, చాలా అంబిషియస్ ప్లాన్ అది. అలాగే రాయదుర్గంలో నాలెడ్జ్ సిటీ ల్యాండ్స్ వేలం ప్రకటన, ఎకరాకు 101 కోట్ల బేస్ ప్రైస్తో.
అది కూడా పెద్ద వార్తే. ఇంకా ఆర్టీసీ ల్యాండ్స్లో కమర్షియల్ రెసిడెన్షియల్ కాంప్లెక్స్లు కడతామని, దానికి ఎన్బీసీసీతో టైఅప్ అవ్వాలని చూడటం. ఇవన్నీ డెవలప్మెంట్ సైడ్ పాజిటివ్స్.
కానీ మరోవైపు ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి కదా.
ఈ భూ ఆక్రమణల ఇష్యూస్, గాజుల రామారమే కాదు, తోల్కట్టా తాండూర్లో ఇల్లీగల్ లేఅవుట్లు, కొత్తకుంట చెరువు రికార్డుల తారుమారు, ఇలా చాలా బయటకొచ్చాయి.
నిజమే. అలాగే ఆర్ఆర్ఆర్ అలైన్మెంట్ మార్పు మీద నిరసనలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి.
యా, ఇంకా ఈ భారీ వర్షాలు, నాలాలు పొంగడం, ఆ నాలాల్లో మనుషులు కొట్టుకుపోవడం, దాని కారణం నాలాల ఆక్రమణలే అని హైడ్రా కమిషనర్ చెప్పడం, ఇవన్నీ సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గవర్నెన్స్ లోపాల్ని ఎత్తిచూపుతున్నాయి.
కరెక్ట్. నకిలీ పట్టాదారు పాస్బుక్ స్కామ్ కూడా బయటపడింది.
ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఇంకో పాయింట్, రాష్ట్ర రోడ్లకు కేంద్రం నుంచి 868 కోట్లు రావడం మంచిదే, కానీ మెట్రో ఫ్యూచర్ మీద అనిశ్చితి. L&T తప్పుకునే సూచనలు కనిపిస్తున్నాయంటున్నారు.
అవును, అది కొంచెం ఆందోళన కలిగించే విషయమే. లాస్ట్ మైల్ కనెక్టివిటీ ప్రాబ్లం ఇంకా సాల్వ్ అవ్వలేదు.
మార్కెట్ ట్రెండ్స్ పరంగా చూస్తే క్రెడాయేమో పాజిటివ్ అవుట్లుక్ ఇచ్చింది. హౌసింగ్ సైట్ల వేలం ప్రభుత్వం కంటిన్యూ చేస్తోంది.
కానీ అదే సమయంలో ఇల్లీగల్ ప్లాట్స్ అమ్మేందుకు రెరా ఫైన్ వేయడం, సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రీ లాంచ్ ఆఫర్ల పేరుతో మోసం చేసినందుకు అరెస్ట్, కృతికా ఇన్ఫ్రా, ఇవి కూడా జరిగాయి. అంటే బయర్స్ చాలా అలర్ట్గా ఉండాలి.
అవును.
సో ఓవరాల్గా ఈ వారం చూస్తే ఒక పక్క పెద్ద పెద్ద డెవలప్మెంట్ ప్లాన్స్, వేలాల ప్రకటనలు కనిపిస్తున్నాయి. మరోపక్క గ్రౌండ్ లెవెల్లో ఆక్రమణలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్, కొన్ని అవకతవకలు లాంటి ఛాలెంజెస్ కూడా ఉన్నాయి.
కరెక్ట్. ప్రాపర్టీ కొనేవాళ్లు చాలా జాగ్రత్తగా ఉండాలి. అధికారులు కూడా సమర్థవంతంగా పనిచేయాలి.
అవును.
ముగించే ముందు ఒక ప్రశ్న మదిలో మెదులుతోంది. ప్రభుత్వం ఒకవైపు వేల కోట్ల రూపాయల ఆదాయం కోసం పెద్ద ఎత్తున భూములను వేలం వేస్తోంది. అవసరమైతే భూసేకరణ కూడా చేస్తోంది. మరోవైపు అంతే విలువైన ప్రభుత్వ భూములు విచ్చలవిడిగా ఆక్రమణకు గురవుతుంటే వాటిని తొలగించడానికి మళ్లీ ఎంతో శ్రమించాల్సొస్తోంది. ఈ పరిస్థితుల్లో హైదరాబాద్ నగరం నిజంగా సుస్థిరమైన, ఇంకా ముఖ్యంగా సమానమైన వృద్ధిని ఎలా సాధించగలదు? కేవలం ఆదాయం పెంచుకోవడం మీదే దృష్టి పెట్టకుండా ప్రభుత్వ ఆస్తులను కాపాడుకుంటూ పౌరులందరి జీవన ప్రమాణాలను, ముఖ్యంగా వర్షాకాలంలో డ్రైనేజ్ భద్రత లాంటి కనీస అవసరాలను ఎలా బ్యాలెన్స్ చేయగలదు? ఇది ఆలోచించాల్సిన విషయం.
నిజమే.
Thanks for listening. Property మరియు Real Estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాలలోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. For more detailed information on any of the topics discussed, please listen to our daily podcast or refer to your local newspapers.